హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన న్యూస్, రాష్ట్రంలో భారీ అగ్ని ప్రమాదం, 50 మంది ప్రాణాలకు ప్రమాదం
అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో విషయంలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడే వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. వీడియో నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, సంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో ఓ బాలుడు వయసుకు మించిన సాహసం చేశాడు. ఓవైపు దట్టమైన మంటలు చెలరేగుతుంటే సమయస్ఫూర్తి చూపి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 50 మంది ప్రాణాలను కాపాడాడు. స్థానికంగా నివసించే సాయి చరణ్ అనే బాలుడు ఫార్మా కంపెనీలో చెలరేగిన మంటలను గమనించాడు. వెంటనే భవనంపైకి ఎక్కి తాడు కట్టి కిందికి వదిలాడు. ఆ తాడు సాయంతో మంటలు చిక్కున్న 50 మంది కిందికి దిగారు. అగ్ని ప్రమాదంలో ఆ బాలుడు సాహసం చేయకపోయుంటే వారందరూ ఆ మంటల్లో సజీవ దహనమయ్యేవారు. ఆపద సమయంలో ధైర్య సాహసాలు చూపిన బాలుడిపై ప్రశంసల వర్షం కురుస్తుంది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నందిగామ మండలం కేంద్రంలోని ఆల్విన్ ఫార్మసీ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో దాదాపు 50 మందికి పైగా సిబ్బంది ప్రాణాపాయ స్థితిలో చిక్కుకున్నారు. ఉవ్వెత్తున ఎగిసిపడిన మంటలతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలతో అలుముకుంది. ఆకస్మికంగా చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.